మీరు వెళ్ళండి, కానీ తూచా తప్పకుండా నేను దయచేసి మీ దగ్గర రిక్వెస్ట్ చేస్తున్నా, I'm not ordering, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ పనిని మనం బాధ్యతగా తీసుకుందాం. ఎవరి కోసమో వద్దు, మనకు మనము ఈసారి నేను ఒక 40,000 చెట్లు, 1,00,000 చెట్లు నాటించగలిగినామని మనకు సంతృప్తినిచ్చే విధంగా కావలిస్తే హయ్యర్ ఆఫీసర్తో మాట్లాడి మనకు మన నర్సరీలకు ఎక్కడి నుంచి ప్లాంట్లు చెట్లు ట్రాన్స్పోర్టేషన్ చేయటమా, ఇంకేం చేయటం, అందుకే మిగతా డిపార్ట్మెంట్ అంతా కలిసి మనం మాట్లాడుకున్నాం కాబట్టి మనం దీన్ని ఏ విధంగా ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడానికి ఎవరెవరిని ఇన్వాల్వ్మెంట్ చేద్దాం అనేది చిన్న రివ్యూ మీటింగ్ ఇది. తర్వాత ఒక్కసారి మనం అంతా కూడా మన దగ్గర అన్నీ కూడా ఉన్నాయి, ఇగో చెట్లు తెచ్చి పెట్టుకున్నాము, ప్రతి మండల ఆఫీస్లో చెట్లు కనిపించాలి, కనిపించాలంతే, వేరే మార్గం లేదు. ప్రతి ఎంఆర్ ఆఫీస్ వద్దులే కానీ ప్రతి మండల ఆఫీస్లో కనిపించాలి, ప్రతి మున్సిపాలిటీలో కనిపించాలి. ప్లస్ ఎంపీడీఓ గారు ప్రతి ఒక్క కార్యదర్శి గారిని నీ గ్రామంలో ఎన్ని చెట్లు ఈ రోజు డేట్ కంటే ముందెంత, తర్వాత ఎన్ని చెట్లు పెట్టినావు, ఆ చెట్లు పెట్టని ఏ ఆఫీసర్ కూడా నాకు వద్దు. ఈ చెట్లలో ఇన్వాల్వ్మెంట్ లేని ఏ ఆఫీసర్ మనకు వద్దు. ఆఫీసర్ చెట్టు గురించి ఆలోచన చేయాలి. ఎందుకంటే మన దగ్గర ముఖ్యంగా ఎందుకు మక్తల్ నియోజకవర్గానికి ఇంత గట్టిగా అంటున్నామంటే ఈ నియోజకవర్గం జనరల్ న్యాచురల్ హీట్ కంటే మనకు 2 డిగ్రీస్ హీట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పక్కనే థర్మల్ పవర్ ఉంది కాబట్టి ఆ 2 డిగ్రీల హీట్ని కంట్రోల్ చేయాలంటే 1,00,000 చెట్లు ఖచ్చితంగా పెద్దవై ఉండాలి, అప్పుడు మాత్రమే సాధ్యం. జనరల్గా మనము మరికల్ తీసుకున్నా, మహబూబ్నగర్ తీసుకున్నా, దేవరకద్ర తీసుకున్నా, ఇంకా ముందుకు ఎక్కడ పోయినా కూడా, ఈవెన్ కొడంగల్ నాన్పేట తీసుకున్నా కూడా వాళ్ళకంటే ఎక్కువ ఈ ప్రాంతంలో 2 డిగ్రీ సెల్సియస్ ఎక్కువ ఉంటుంది హీట్. ఇది ఎవరికి ఆలోచన రాలే, ఇది మనం ఆలోచన చేసి దీన్ని ఇంప్లిమెంట్ చేద్దాం. ఇది ఎవరి కోసమో కాదు, ఇది మన బాధ్యత. దీనికి సంబంధించి మీరు ఏమైనా సజెషన్స్ ఇస్తే ఇప్పుడు మా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు కూడా మాట్లాడుతారు. మీరు వెళ్ళండి ఎంపీడీఓ గారు, మేము ఏం నిర్ణయం తీసుకున్నాం మీకు అప్పచెప్తాం. తర్వాత మక్తల్ ఎంపీడీఓ గారు మీకు పర్సువేషన్ చేస్తారు, మీరు వెళ్ళండి. ఇంకోటి ఎంపీడీఓ గారు మాగనూరు అండ్ కృష్ణ మాగనూరు గారు మీరే చూసేది, మీ ఇద్దరికి నిన్న నేను కలెక్టర్ దగ్గర మాట్లాడిన రాత్రి ఈ రిస్క్ టీమ్ ఆఫీస్ ఒకటి ఓపెన్ చేయాలి మాగనూరు ప్రాపర్లా. ఈ చెరువు సారీ మన నది 120 కిలోమీటర్లు పారుతుంది, మొసళ్ళ బెడద చాలా ఉంది కాబట్టి డిజాస్టర్స్ అయినప్పుడే మనం బాధపడతాం. అట్లా కాకుండా ఈ రెగ్యులర్గా మీకు బోట్స్ ప్లస్ అవన్నీ కూడా మేడం ఏర్పాటు చేస్తుంది, మీరు అది పర్సువేషన్ చేసుకోండి. చేసుకొని మనం రెండు కలిపి మానూరులో మనం ఒక ఆఫీస్ ఏర్పాటు చేసి పెడతాం. ఏ విధంగా అయితే ఫైర్ స్టేషన్ ఉంటుందో ఆ విధంగా కూడా మనకు దీనికి సంబంధించి ఒక రిస్క్ టీమ్ ఆఫీస్ కూడా ఏర్పాటు చేద్దాం. అది మీకు అప్డేట్ ఇస్తాడండి. మీరు వెళ్ళండి.
దీంట్లో ఇప్పుడు మా చైర్మన్ గారు మాట్లాడతారు, వైస్ చైర్మన్ గారు మాట్లాడిన తర్వాత మన టార్గెట్ అంతా ఒక్కటే. దీంట్లో ఏ డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్మెంట్ చేద్దాం, మీకు నా అనుభవాలు నేను పూర్తి స్థాయిలో కొంత మీకు ఇప్పుడు ఇబ్బంది అయ్యుండొచ్చు, కానీ నెక్స్ట్ డే మీకు మార్నింగ్ అవర్స్ నేను బిఫోర్ 9-10 లోపల మీ దగ్గర మీటింగ్స్ ఏర్పాటు చేసుకొని మీ దగ్గర మాట్లాడి 1 లక్ష చెట్లు ఈడ నాటించి, అది కృష్ణా, మాగనూరు, మక్తల్, ఉట్కూరు, నర్వ, అమరచింత, ఆత్మకూరులు నాటించి మనం ఈ హీట్ని ప్రకృతి పరంగా హీట్ని తక్కువ చేసుకునే కార్యక్రమాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి.